Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాము. Soul Winners agency gospel team తరపున ప్రతి నెల ఏజెన్సీ ప్రాంతాల్లో చేస్తున్నటువంటి ఈ సువార్త పరిచర్యను బట్టి మేము ఎంతగానో దేవుని స్తుతిస్తూ ఉన్నాం. అలాగే మీ ప్రార్థన సహకారం వల్ల కూడా మేము ఎంతో దేవుని స్తుతిస్తూ ఉన్నాం, ముందుకు వెళ్తూ ఉన్నాం. అలాగే ఈ నెల మూడవ వారంలో ఏజెన్సీ ప్రాంతంలో సువార్తను ప్రకటించడానికి ప్రార్థనా పూర్వకంగా మేము సిద్ధపడి వెళ్తూ ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి పేదవారికి ఆహారం, వస్త్రాలు, చెప్పులు పంచిపెట్టి యేసుక్రీస్తును పరిచయం చేయడానికి మేమందరం కూడా ప్రార్థనా పూర్వకంగా ఈ నెల సెప్టెంబర్ నెల మూడవ వారంలో ఏజెన్సీ ప్రాంతంలోనికి సిద్ధపడి వెళ్తూ ఉన్నాం. అలాగే మీలో ఎవరైనా ప్రేరేపించబడి రావాలని అనుకున్నా అక్కడ ఉన్న వారికి వస్తు రూపేణా ఏదో ఒక రూపంలో వారికి సహాయపడాలని మీరు ఆశ కలిగిన యెడల మేము స్క్రీన్పై మీకు ఒక కాంటాక్ట్ నెంబరు అందించాము. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసి మమ్మల్ని సంప్రదించండి. అలాగే సువార్త అనంతరము మీరు వీడియోలో చూస్తున్న రీతిగా యేసుక్రీస్తును పరిచయం చేస్తూ ఆ అడవి ప్రాంతంలో ఉన్న వారందరికీ యేసుక్రీస్తు యొక్క సినిమా, ఆయన ఈ లోకంలోనికి ఎందుకు వచ్చారు, మన పాపముల కొరకు ఎందుకు చనిపోవాల్సి వచ్చింది, మరలా ఆయన ఎప్పుడు రాబోతూ ఉన్నారు, ఆయన వచ్చినప్పుడు మనము ఆయన కొరకు ఎదురు చూడాలి, ఎలా ఎదురు చూడాలనే విషయాలనికి వారికి చూపిస్తూ యేసుక్రీస్తు సువార్తను ప్రకటించడానికి మేమందరము కూడా ప్రార్థన పూర్వకంగా ఈ నెల మూడో వారం, సెప్టెంబర్ నెల మూడో వారంలో సిద్ధపడి వెళ్తా ఉన్నాం.
ఒకటి జీవవృక్షము, రెండవది మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షము. వాటిని ఆ తోటలో ఉంచి దేవుడు వారి ఇరువురితో, మీరు తోట మధ్యలో ఉన్న ప్రతి వృక్ష ఫలములను మీరు నిరభ్యంతరముగా తినవచ్చును. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు.
దేవుని వాక్యం చెప్తా ఉంది, వెళ్ళండి లేదా వెళ్ళే వారిని పంపించండి అని. దేవుని వాక్య ప్రకారం మీరు అక్కడున్న పేదవారికి ఏ విధంగా సహాయపడాలని మీరు ఆశపడిన యెడల మేము ఇస్తున్నటువంటి ఈ కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
వస్తుంది ఈ ప్రళయం, తన లెక్క పూర్తయినంత వరకు ఆగది ప్రళయం. మార్పు పొందు ఈ దినం, లేకపోతే తుది దినం.